అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి గెలుపు సూత్రాల్లో ప్రధానమైనటువంటిది మనం తీసుకున్నటువంటి నిర్ణయానికి మనం కట్టుబడి ఉండడం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సక్సెస్ సాధించాలి అని అంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలకి మనం కట్టుబడి ఉన్నప్పుడు ఆ నిర్ణయాలు ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, అవమానాలు ఎదురైనా, లేదా ఆ నిర్ణయాలని ఎవరైనా అవహేళన చేసినా, అపహాస్యం చేసినా దానికి వెనకడుగు వేయకుండా నిలబడగలిగితేనే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. సాధారణంగా మనం తీసుకున్నటువంటి నిర్ణయాలని ఎందుకు వదిలేస్తామనంటే మనకు ఒక భయం, ఈ నిర్ణయం మనం ముందుకు తీసుకెళ్ళగలమా, తీసుకెళ్ళగలేమా, ఈ నిర్ణయం మనకు సత్ఫలితాలను ఇస్తుందా లేదా, లేదా ఎప్పుడైనా ఒక నిర్ణయం మనం కొత్తదనంగా ప్రయత్నం చేయటానికి ప్రేరణగా ఉంటుంది. ఆ కొత్తదనానికి మనం ఇష్టపడకపోతే, అంటే రొటీన్ లైఫ్కి భిన్నంగా కనుక మనం పనిచేసినప్పుడు మాత్రమే మన నిర్ణయం వర్కౌట్ అవుద్ది. అంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి మనం ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం కన్నా ఎక్కువ కష్టపడడం, లేదా ఇప్పుడు వెళుతున్నటువంటి దారిని కాకుండా కొత్త మార్గంలో ప్రయాణించడం, ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మన నిర్ణయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఇలా చేయాలి అని అంటే మనకు ధైర్యం కావాలి. ధైర్యంగా ముందడుగేయటం, ఏది వచ్చినా ఫేస్ చేయగలను అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. అలాగే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం లేకపోవటం, అంటే నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవటం, నీ శక్తి సామర్థ్యాలని నువ్వు తక్కువ అంచనా వేసుకోవటం, ఇలా కూడా నిర్ణయాన్ని మనం ముందు తీసుకెళ్ళాం. మరొకటి, నిర్ణయం నీది కాకుండా ఎవరో ప్రోత్సహిస్తే, ఎవరో చేయమంటే, ఎవరో చేశారని మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలను కూడా మనం సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళాం. ఎందుకంటే ఆ నిర్ణయం నీది కాదు కాబట్టి. ఇటువంటి ఇబ్బందులు మనల్ని వెనక్కి లాగేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరో కీలకమైనటువంటి అంశం, మన నిర్ణయం గురించి చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆలోచన చేయటం. నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఈ నిర్ణయాన్ని మిగిలిన వాళ్ళు అంగీకరిస్తారో అంగీకరించరో, ఇది చాలా పెద్ద సమస్య. నిర్ణయం నీది, ఎదుటి వాళ్ళది కాదు. సో దాన్ని కొనసాగించాల్సిన బాధ్యత నీది. దాన్ని అందరూ అంగీకరించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే నీ పరిస్థితులు, నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు, నీకున్నటువంటి లక్ష్యం, ఇవన్నీ నీకు సంబంధించినటువంటి అంశాలు. సో దీనికి ఎదుటి వాళ్ళ యొక్క ఆమోదం, అంగీకారం ఎట్టి పరిస్థితుల్లోనూ అవసరం లేదు. ధైర్యంగా ముందడుగేయటమే మనం చేయాల్సిన పని.
మరొక ప్రధానమైనటువంటి కారణం నిర్ణయం ముందు తీసుకెళ్ళలేకపోవడానికి వెంట వెంటనే మనకి ఫలితాలు కావాలి. ఈరోజు పని చేస్తే సాయంత్రానికి మనకి రిజల్ట్ కావాలి. ఈరోజు మనం పని చేస్తే సాయంత్రానికి ఎవరో ఒకరు మనల్ని మెచ్చుకోవాలి, పొగ పొగడాలి, భలే నిర్ణయం తీసుకున్నారా, భలే పని చేసావరా అని. ఇలా వెంట వెంటనే మనం ఫలితాలను ఆశించేటటువంటి మనస్తత్వం మనది అయితే మన నిర్ణయాన్ని మనం కొనసాగించలేం. అది సత్ఫలితాలను కూడా ఇవ్వదు. అలాగే మనం ఓర్పు లేకపోవటం, తీసుకున్నటువంటి నిర్ణయానికి వెంట వెంటనే రిజల్ట్ రాకపోతే మనం దాన్ని భరించలేం. అలాగే తీసుకున్నటువంటి నిర్ణయంలో ఏదైనా చిన్న అడ్డంకి వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, లేదా ఓటమి ఎదురైనా వెంటనే ఆ నిర్ణయాన్ని మనం మార్చుకుని మరో నిర్ణయం వైపు వెళ్ళిపోవటం. అంటే నిలకడ లేనటువంటి మనస్తత్వం నిజంగా మన నిర్ణయాన్ని మనం కొనసాగించేటటువంటి పరిస్థితి ఉండదు. చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే అవమానం. నిజంగా నువ్వు చేస్తున్నటువంటి ఆ పనిని, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కొంతమంది విమర్శిస్తారు, అవమానిస్తారు, అవహేళన చేస్తారు. ఏంటి అంత అవసరమా, ఈ పని నువ్వు చేయాల్సినటువంటి అవసరం ఉందా, లేదా ఇలాంటి పని చేసినోడు ఎవడు కూడా సక్సెస్ కాలేదు, నీ దగ్గర అంత సినిమా లేదు, అంత సీన్ లేదు, నీకన్నీ తెలివితేటలు లేవు, ఇలా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇందులో ప్రతి అవమానంలోనూ రెండు అంశాలు ఉంటాయి. ఒకటి నిజం ఉంటుంది, రెండోది ఓర్వలేనితనం ఉంటుంది, అసూయ, ద్వేషం ఇవన్నీ ఉంటాయి. సో నిజమైతే నువ్వు ఖచ్చితంగా దాని గురించి పరిశీలన చేయాలి. వచ్చినటువంటి ఆ విమర్శ నిజం, ఆ నిజాన్ని నువ్వు అంగీకరించి ఏదైతే ఎదుటి వ్యక్తి విమర్శించినటువంటి అంశం ఉందో, ఇప్పుడు కూడా మనం విమర్శలను కానీ అవమానాలు కానీ వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని జాగ్రత్తగా మనసులో గుర్తుపెట్టుకొని ఎందుకు విమర్శ వచ్చింది, ఎందుకు నన్ను అవమానించారు, దీంట్లో నిజం ఎంత అనేది పరిశీలన చేసుకొని, నిజంగా వాళ్ళు విమర్శించిన దాంట్లో, నేను అవమానించిన దాంట్లో నిజం ఉంటే ఆ నిజాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయి. నిజం లేదు కదా, లైట్గా తీసుకో, దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదో నువ్వు ఎదుగుతుంటే, నువ్వు పని చేస్తుంటే వాళ్ళు ఓర్వలేకపోయారు, అందుకని మనం దాన్ని పట్టించుకోక్కర్లేదని ముందుకెళ్ళాలి. చాలామంది చేసే పని ఏంటంటే అసలు నిజాన్ని పరిశీలన చేయకుండా దాన్ని కేవలం పర్సనల్గా తీసుకుని వాళ్ళు నేను ఎదుగుతుంటే చూడలేకపోయారు, నేను కష్టపడుతుంటే చూడలేకపోతున్నారు, నాకు వచ్చే పేరుని చూసి వాళ్ళు బాధపడుతూ ఉన్నారని మన మనమే సర్ది చెప్పేసుకునేటువంటి మనస్తత్వాలు ఉంటాయి. అది సరైనది కాదు. వాస్తవాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి, నిజం ఉంటే దాన్ని గ్రహించండి, దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. నిజంగా ఎవరైనా మనల్ని విమర్శిస్తున్నారు, అవమానిస్తున్నారు అని అంటే మీరు దాన్ని స్వాగతించండి, ఆహ్వానించండి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి తప్పులను వెతికేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నీ ఎదుగుదలని ఆకాంక్షించలేనటువంటి వాళ్ళు మాత్రమే విమర్శించగలుగుతారు. వాళ్ళు మీరు మిమ్మల్ని చాలా నిశితంగా పరిశీలన చేస్తారు. నీ తప్పుల్ని ఎంచే ప్రయత్నంలో ఒప్పునాలు అంగీకరించరు, కానీ నీ తప్పులను మాత్రం చాలా చక్కగా వాళ్ళు విశ్లేషిస్తారు, విమర్శిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఉండడం మన అదృష్టం. దాన్ని మనం జాగ్రత్తగా వాళ్ళు ప్రతి విమర్శించే ప్రతిదాన్ని అసలు నిజాన్ని మనం పరిశీలన చేసుకొని అందులో వాస్తవాలు ఉంటే దాన్ని మార్చుకునే ప్రయత్నం కనుక చేస్తే నువ్వు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. కానీ మనం పర్సనల్గా తీసుకుంటాం, దాన్ని వాస్తవాన్ని అంగీకరించాం, వ్యక్తిగతంగానే వాళ్ళని దూషించే ప్రయత్నం చేస్తాం. ఓర్వలేని తనంతో వాళ్ళు మాట్లాడుతున్నారనేటువంటి దాంట్లోనే ఉండిపోయి మనం దాని నుంచి బయటకు రాలేక మనం నిజంగా మార్చి మార్చుకునేటువంటి పరిస్థితి మనం చేసుకోము. ఎప్పుడూ కూడా అవమానాల్ని, విమర్శల్ని దృష్టిలో పెట్టుకోండి, దాని సమయం తీసుకోండి. వెంట వెంటనే స్పందించేసి వెంట వెంటనే వాళ్ళకి సమాధానం చెప్పేసేటటువంటి పరిస్థితికి రాకండి. వెంట వెంటనే నిర్ణయాన్ని మీరు మార్చేసుకోకండి. వాళ్ళు విమర్శించారు కదా, ఎందుకులే, వీళ్ళే విమర్శించారండి, ఇంకా చాలామంది విమర్శిస్తారు, నువ్వు చేయలేవని అన్నారు, నేను నిజంగా చేయలేనేమో, ఓట ఓడిపోతావన్నారు, ఓడిపోతానేమో, ఇటువంటి వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. ఒక ఇరవై నాలుగు గంటల సమయం తీసుకోండి. ఒక అవమానం వచ్చింది, ఒక విమర్శ వచ్చింది, ఒక ఇరవై నాలుగు గంటల సమయం తీసుకుని దాన్ని జాగ్రత్తగా ఆలోచన చేసి అందులో నిజమెంతో పరిశీలన చేసుకుని నిజం ఉంటే మార్చుకునే ప్రయత్నం చేయండి. నిర్ణయాన్ని కాదు, నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి. నీ నిర్ణయం నువ్వు సరైందని నువ్వు నమ్మినప్పుడు అది సరైన నిర్ణయమే అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నీదే. దానికి ఏం చేయాలో, ఎంత కష్టపడాలో, నువ్వేం మారాలో, ఎలా మార్చుకోవాలో, లేదా వాళ్ళు ఎవరైనా ఈ నిర్ణయానికి అనుగుణంగా నీకు సహాయక సహకారాలు అందించాల్సినటువంటి మనుషులు ఉంటే వాళ్ళని ఏ రకంగా ఈ నిర్ణయం వైపు తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నం చేయాలో, ఆ స్కిల్స్ నీ దగ్గర ఏమున్నాయో ఇవన్నీ కూడా నువ్వు అంచనా వేసుకొని ఆ విధంగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ నిర్ణయం నువ్వు కట్టుబడి ఉంటావు. వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది బాధ్యతతో తీసుకుంటాం. ఎవరికైనా ఒక మాట ఇచ్చామంటే అది బాధ్యతతో ఇస్తాం. దానికి నిలబడడం అనేది మన వ్యక్తిత్వం. వీ వీడు మాట అంటే మాట కట్టుబడి ఉంటాడు రా, వీడు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని అంతు చూస్తాడు, ఖచ్చితంగా పని పూర్తి చేస్తాడు అనేది నీ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు వెంట వెంటనే నిర్ణయాలు మార్చేసుకునే మనిషి అయి ఉండి, వెంట వెంటనే నీకు ఫలితం రాకపోతే వదిలేసేటటువంటి మనిషి అయి ఉండి, చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, అది చేయగలిగితే కొండెత్తేస్తారు రా అని. అంటే ఏంటి, నీకు కంఫర్ట్గా ఉన్నంత వరకే ఆ నిర్ణయం మీద ఉంటావు. చిన్న సమస్య వచ్చి చిన్న ఇబ్బంది వస్తే మాత్రం టక్మని ఆ నిర్ణయాన్ని మార్చేసుకుంటే మన సక్సెస్ ఎలా సాధించగలుగుతాం? ఖచ్చితంగా ఓర్పు, సహనం మనిషికి అవసరం. ఏది కూడా వెంట వెంటనే రాదు. ఫలితాన్ని వెంటనే ఆశిస్తున్నాం అని అంటే మనం సరైనటువంటి దారిలో లేవని అర్థం. ఫలితం ఎలా ఉన్నా సరే నీ పనిని నువ్వు కొనసాగించేటటువంటి మనస్తత్వం నీది అయినప్పుడు నీ నిర్ణయం, చాలామంది నిర్ణయాలు వెంట వెంటనే తీసేసుకుని వెంట వెంటనే మార్చేసుకుంటారు. వాళ్ళు సరైనటువంటి వాళ్ళు కాదు. నీ నిర్ణయం తీసుకోవడానికి సమయం తీసుకో, ఆచితూచి ఆలోచించి నీ బలాలు బలహీనతలు కూడా నువ్వు అంచనా వేసుకుని, ఉన్నటువంటి అవకాశాలను కూడా నువ్వు అంచనా వేసుకుని, నీకున్న సమయం, నువ్వు పడేటువంటి కష్టం, నీ మనస్తత్వం, వీటన్నిటిని నువ్వు అంచనా వేసుకుని మాత్రమే నిర్ణయం తీ. వన్స్ నువ్వు నిర్ణయం తీసుకున్నాక నూరు ఆరు అయినా ఆరు నూట పదహారు అయినా నిర్ణయానికి కట్టుబడేటువంటి మనస్తత్వం నీది అయి ఉండాలి. ఎవరు ఎన్ని అనుకునేవ్వండి, ఎన్ని పరిస్థితులు నీకు అడ్డం తిరగనివ్వండి, నీ నిర్ణయాన్ని నువ్వు సరైన నిర్ణయమే అని నిరూపించుకునేటంత వరకు నువ్వు కష్టపడాలి. విమర్శించేటటువంటి ప్రతి నోళ్ళు, అవమానించేటటువంటి ప్రతి వాళ్ళు ఏదో ఒక రోజు నీ గెలుపుని చూసి నిన్ను మెచ్చుకునేటువంటి రోజు వస్తుంది. అంతవరకు మనం ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి, ప్రయత్నాన్ని మాత్రం నిరంతరం కొనసాగిస్తూనే ఉండాలి. గెలుపు కోసం నువ్వు ప్రతిరోజు నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని గుర్తు చేసుకో. నీకు ఎదురైనటువంటి అవమానాలను, విమర్శలను కూడా ప్రతిరోజు గుర్తుపెట్టుకో. అది వ్యక్తిగతంగా కాదు, వ్యక్తులు రకరకాలుగా మారుతూ ఉంటారు. ఈరోజు నిన్ను విమర్శించినోడు రేపు పొగుడుతూ ఉంటాడు, ఈరోజు పొగిడినోడు రేపు నిన్ను విమర్శిస్తూ ఉంటాడు. ఈడెవడో శాశ్వతం కాదు, వాళ్ళ ఒపీనియన్లు కూడా శాశ్వతం కాదు. దాన్ని ఎందుకు పట్టుకుని మనం ఎలాడటం? నువ్వు శాశ్వతం, నీ నిర్ణయం కరెక్ట్, దానికి కట్టుబడి ఉండు. ఏది అయినా బాధ్యత నీదే. దాని రకంగా నువ్వు ప్రయత్నం చేసుకుని ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ సాధించగలుగుతావు. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించండి. వన్స్ నిర్ణయం తీసుకుంటే అది సరైనటువంటి నిర్ణయం అని నిరూపించుకునే విధంగా మనం కష్టపడాలి. ఏ అవమానానికి కూడా వెనకడుగు వేయొద్దు, ఏ భయానికి కూడా లొంగొద్దు. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ లక్ష్యం వైపు నువ్వు కనుక దూసుకుపోతే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఆలోచన చేసి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.